కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని, షిర్డీ సాయిబాబాను దర్శించుకున్న చంద్రబాబు దంపతులు, ఘన స్వాగతం పలికిన అధికారులు. టీడీపీ అధినేత చంద్రబాబు సతీ సమేతంగా మహారాష్ట్రలోని వివిధ ఆలయాలను దర్శించుకున్నారు. కొల్హాపూర్లోని శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని, శ్రీ షిర్డీ సాయిబాబాను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చంద్రబాబు దంపతులు హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. టీడీపీ అధినేత చంద్రబాబు సతీ సమేతంగా మహారాష్ట్రలోని శ్రీ మహాలక్ష్మి, అంబాబాయి, షిర్డీ సాయిబాబా ఆలయాలను సందర్శించారు. చంద్రబాబు, నారా భువనేశ్వరి దంపతులు ఈరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ నుంచి విమానంలో మహారాష్ట్రలోని కొల్హాపూర్కు చేరుకున్నారు. మొదటగా కొల్హాపూర్లోని శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించారు. ఈ ఆలయాన్ని స్థానికంగా అంబాబాయిగా పిలుస్తారు. అక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ వర్గాలు చంద్రబాబు దంపతులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.